అంత నిల్త గొల్లెతల అరచేతి మాణిక్యము పంతమాడి కంసుని పాలి వజము అంకమింత కొల్లేటల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలి వజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కృష్ణుడు చన్నాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సోతోడు ముద్దోద ముంగిట ముత్యము వీడు. ఆ పగడము మితి గోవర్ధనపు గోమేధికము సతమై శంఖ చక్రాల సందుల వైడూర్యము సతమై శంఖ.
మ్యామ్, మీ పేరు మ్యామ్?
నా పేరు Vishnupriya sir.
ఏ స్కూల్ నుంచి వచ్చారు?
Sir, CR Reddy public school, Eluru sir.
హేలాపురి బాలోత్సవాలు ఇలాగ ఏర్పరచడానికి ఇంతమంది పిల్లలు ఇంతమందిగా వాళ్ళ విద్యతో పాటు వాళ్ళు ఉన్న కళను కూడా బయటికి తేవడానికి ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్. ఇది పిల్లల్లో ఉన్న వాళ్ళకి తెలియని విషయాలు చెప్పడం, వాళ్ళు కూడా మేము పార్టిసిపేట్ చేయాలి అని ఆనందంగా రావడం ముందుకి, దీనివల్ల వాళ్ళకి మానసికంగా కూడా ఆనందంగా ఉంటారు. ఎప్పుడు చదువుకుంటూ ఉండడం కన్నా మధ్య మధ్యలో ఇలాంటి శాస్త్రీయ నృత్యాలు నేర్చుకోవడం కానీ, లేకపోతే డ్రామాలు వేయడం కానీ, ఏకపాత్ర అభినయాలు చాలా బాగుంది సార్. ఇది ఇలా ఏర్పాటు చేయడం వల్ల పిల్లలకి ఆనందంగా ఫీల్ అవుతున్నారు.
అండ్ ఈ యొక్క కార్యక్రమంలో ఏ విధమైన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు ఇక్కడ?
చాలా బాగుంది సార్. అన్ని అంశాలు ఉన్నాయి ఇక్కడ. మొత్తం పిల్లల్లో ఏవైతే ఉంటాయో వాళ్ళ తెలివితేటలకు సంబంధించి కానీ మెమరీ గేమ్స్ ఉన్నాయి, తర్వాత జీకే సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయి, మ్యాప్ పాయింటింగ్ ఉంది, అన్ని విషయాలు ఉన్నాయి సార్. శాస్త్రీయ నృత్యాలు ఉన్నాయి సార్, తర్వాత గ్రూప్ డ్యాన్స్లు ఉన్నాయి, ఏకపాత్రాభినయాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి సార్. ఈ అంశాలన్నీ వీళ్ళు పార్టిసిపేట్ చేయడం వల్ల పిల్లల్లో ఏంటంటే ముందు వీళ్ళకి ఫ్యూచర్లో బాగుంటుంది.
అండ్ ఇంకా మీ స్కూల్లో ఏ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు?
మా స్కూల్లో వాళ్ళు మొత్తం అన్ని అంశాల్లో ఉన్నారు సార్. పబ్లిక్ స్కూల్ పిల్లలు అన్నిట్లో ముందుంటారు సార్, అన్ని అంశాల్లో ఉన్నారు.
అండ్ బాబు, నీ పేరు?
నందిని.
నందిని, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఎప్పుడూ చదువుతో పాల్గొకుండా చదువు చదివిన విషయాలకు ప్రోత్సహించే ఒక ఉపాధ్యాయులు ఇలాంటి విధంగా కూడా ఈ యొక్క ఏంటి నీ యొక్క నృత్యంలో, ఈ యొక్క కల్చర్ యాక్టివిటీస్లో నువ్వు పాల్గొని నీకు ఎలా అనిపిస్తుంది? ఎలా ఉంది?
ఆనందంగా ఉంది.
ఓకే, నీ పేరు?
ప్రసూనాంబ.
నీకు ఎలా అనిపిస్తుంది ఇలా పార్టిసిపేట్ చేయడం?
చాలా బాగుంది.
ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ అవుతున్నావు?
1 month.
1 month.
Okay, మొత్తం మీకు ఎవరు నేర్పించేది classical dance?
Vishnupriya miss.
Priya ma'am. Okay, thanks. మీ పేరు?
Yogita.
మీ పేరు?
Jasmitha.
నీ పేరు?
Jasmine.
నీ పేరు?
Rakshit.
Aditya.
నీ పేరు?
Mavinash.
Shyam.
Praveen.
నీ పేరు?
Tejasri.
Tejaswi. Thank you so much. సాయంత్రం వచ్చారు.
గిరిజమ్మ జతలోన మోదమ్ములలద కరముల పదములు కళలతో కదలగ గిరిజమ్మ జతలోన మోదమ్ములలద కరములు పదములు కళలతో కదలగ మధుర స్వరములు గాలులు మిల్చగ డమడమ ధ్వనులతో పదగతులదలగ మధుర స్వరము.
సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. మాయమ్మ మాయమ్మ ఎందుకే తల్లి అట్ట చిన్నబోయినావు? ఈ ఎరుకుసానికంతా ఎరుకేలే, నీ బిడ్డ ఊసే కదా, మన్ను తిన్న పాము లెక్క సప్పగుండాదనే కదా.
ఎంత చేపించారా? విచిత్ర వేషధారణ అక్కడ చేపిద్దాం.
రాయే తల్లిరా,
అయిన తర్వాత వాళ్ళు చూస్తున్నారు కదా.
రాయే తల్లిరా, ఈడ కూసో సక్కను పాము చెప్తా.
మంగరాజు గారు, ఇక్కడ విచిత్ర వేష.
అంబ పలుకు జగదాంబ పలుకు, మధుర మీనాక్షి పలుకు, కంచ కామాక్షి పలుకు, ఏలూరు అంబికామాత పలుకు, ఊరికి పశ్చిమాన సత్రంపాడు సెంటర్లోన సిద్ధార్థ బడి ఉండాది, చదువుల గుడి ఉండాది. ఆడ పెద్దలంతా కూడి పిల్లల పండుగ జరుపుతుండ్రు, పిల్లలను తీర్చుతుండ్రు. ఆ జాతరకి నీ బిడ్డను తీసుకుపోయే తల్లి తీసుకుపో, అప్పుడు చూడు నీ బిడ్డని లేడి లెక్క గెంతుతాది, దూడ లెక్క దూకుతాది. ఇయ్యాల నేటికి ఎల్లొత్తను మళ్ళీ.
Okay, thank you. Next 122 Manvith ఉన్నాడా?
ఈ యొక్క హేలాపురి బాలోత్సవాల కార్యక్రమంలో మీకు పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి.
ఎందుకంటే ఎప్పుడూ స్టడీస్ స్టడీస్ చదువులతో పాటు కాకుండా అండ్ ఏంటంటే పిల్లల్లో ఉన్న వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్ని బయట పెట్టడం ఇలా ఒక ప్రధాన ఉద్దేశం. మీరు ఇక్కడ ఏమి అరేంజ్ చేసావు?
ఇది మంకీ గన్ అన్నయ్య. ఇది దీంట్లో కార్బన్ వేసి వాటర్ వేస్తే ఇది ఫార్మర్స్కి బాగా యూజ్ అయ్యిద్ది, వాళ్ళ ఫీల్డ్స్ కాపాడుకోవడానికి.
Okay, monkey gun. Okay, farmers.
ఓకే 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 ఓకే, ఒక పంట పొలాల యొక్క రక్షణకు.
పక్షుల్ని కోతుల్ని ఇది తరమడానికి పనికొచ్చిద్ది అన్నయ్య బాగా. ఓకే, అవునన్నయ్య.
ఓకే, ఎలాగ ఇందులో ఏమేమి వేస్తున్నాయి?
ఇందులో కార్బన్ వాటర్ వేయాలన్నయ్య.
ఓకే ఓకే
దాని రియాక్షన్కి స్మోక్ వచ్చిద్ది అన్నయ్య. ఆ స్మోక్కి లైటర్ పెట్టి కొడితే రియాక్షన్ ఫైర్ వచ్చిద్ది.
ఓకే, ఫైర్. ఓకే, అంటే ఒక గన్ టైపు.
ఆ గన్ టైప్.
నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నార్మల్గా డాడీ చిన్నప్పుడు చేసేవారండి అన్నయ్య.
ఓకే
చెప్పారు ఒకసారి, అర్థమైంది, నేను చేశాను.
ఓకే, ఇది సక్సెస్ అయిందా?
అయిందండి.
ఓకే, ఎన్ని రోజుల నుంచి ట్రై చేస్తున్నావు ఇది?
ఇదే ఇక్కడే చేశాను అన్నయ్య.
ఇక్కడే చేసావా? ఓన్లీ మార్నింగ్ నుంచే?
మార్నింగ్.
వావ్, గ్రేట్. అసలు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక చూస్తున్నారు విద్యార్థుల ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందో. అండ్ వీళ్ళ చిన్న వయసుల్లోనే వాళ్ళు వ్యవసాయ తరంగానికి ఉపయోగపడే వస్తువులు చేస్తున్నారంటే వాళ్ళు ఒక వయసు వచ్చిన తర్వాత ఏ ఒక్క సైంటిస్టులు అవుతారు. Thank you so much brother.
Okay అండి, thank you.
నీ పేరు, స్కూలు?
హర్ష అన్నయ్య, నా school Ravindra Bharati.
Okay, thank you. Hello అక్క, నీ పేరు, ఏ స్కూలు, ఏం చేస్తున్నావు నువ్వు?
Yashwant, Hope school. గ్లోబల్ వార్మింగ్ గురించి.
గ్లోబల్ వార్మింగ్ అంటే ఏమేమి ఉంటాయి ఇందులో?
ఇందులో నా పొల్యూషన్ గురించి, మామూలు అడవిలో ఎలాగుంటాయో, మామూలుగా అడవిలో ఉండే వాళ్ళు ఎలాగుంటారో అది దాని గురించి.
ఓకే, ఫార్మింగ్. ఓకే, ఇప్పుడు అయిపోద్దా?
ఒక అరగంట పట్టుద్ది.
ఒక అరగంట పడుతుంది. Okay, all the best.
Thank you.
And ఈ హేలాపురి ఉత్సవాల్లో ఎందుకంటే స్టడీస్తో పాటు పిల్లలకి వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనాలని టీచర్స్కి ఇలా ఆలోచన వచ్చింది. నీకు ఇక్కడ రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఎందుకంటే స్టడీస్తో పాటు
ఇక్కడ స్టడీస్తో పాటు అన్నీ ఇక్కడ నేర్పిస్తున్నారు.
మీ స్కూల్లో ఏ పార్టిసిపేట్ చేస్తున్నారు?
మా స్కూల్ వాళ్ళు ఇక్కడ టైమర్ అను ఒక ప్లాస్టిక్ కార్ చేశారు. స్కూల్ పేరు శ్రీ సరస్వతి విద్యానికేతన్.
ఫైర్ చేయట్లేదా? మీ పేరు?
లక్ష్మి అండి, Chintapadu ZPHS Mandavalli.
లక్ష్మి, ఏ స్కూల్ నుంచి వచ్చారు? Chintapati SP. And madam ఇప్పుడు ఏంటంటే పిల్లల్లో ఉన్న చదువుతో పాటు ఈ యొక్క సాంస్కృతిక సందేశాత్మక కార్యక్రమాలు కూడా బయటికి తేవాలనే ఆలోచన ద్వారా హేలాపురి బాలోత్సవాలు ఏర్పాటు చేశారు. మీ యొక్క స్కూల్ వాళ్ళు ఈ యొక్క పార్టిసిపేట్ చేస్తున్నారు,
మా పిల్లలు వచ్చి చాలా రకాల ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు.
చాలా చేస్తున్నారు.
కల్చరల్, అకాడమిక్ రెండిట్లో చేస్తున్నారండి.
మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం?
చాలా హ్యాపీ. ఎందుకంటే పిల్లలు ఒక చదువు ఒకటే కదా, వాళ్ళకి ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండాలంటే ఇలాంటి వాటిలో పార్టిసిపేట్ చేయించి ఎంకరేజ్ చేయాలి.
ఓకే మ్యామ్.
ఇప్పుడున్న స్ట్రెస్ ఫీల్డ్లో ఇలా లేకపోతే పిల్లలకు కష్టమా, సో రిలాక్సేషన్ వాళ్ళకి.
ఓకే, మరి మీ రిలాక్స్ అండ్ మీ పిల్లలు మరి ఆ విధంగా ఉంటున్నారా?
ఇక్కడ మా పిల్లలు అంటారా ఇలా స్కూల్ పిల్లలు అంటున్నారా?
స్కూల్ పిల్లలు అలాగే ఉంటున్నారు.
అలానే ఉంటారు అన్నిట్లో. వీళ్ళని అడగండి, ఇక్కడే ఉన్నారు కదా.
ఓకే, మీ మీరు అండ్ చదువుతో పాటు ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొని మీకు ఎలా అనిపిస్తుంది?
విజయలక్ష్మి. బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. మీకు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మీకు?
సేమ్. సంతోషంగా
చాలా సంతోషంగా ఉంది. వీటితో పాటు ఏ కార్యక్రమాల్లో పాల్గొన్నారు మీ పిల్లలు?
మా పిల్లలు మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరిగే కాంపిటీషన్స్ అన్నిటికీ మేము తీసుకెళ్తూ ఉంటాము. అన్ని రకాల ఈవెంట్స్కి, అకాడమిక్గా కానీ కల్చరల్గా కానీ రెండిట్లో కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాం వాళ్ళని.
తీసుకెళ్తూ ఉంటారు. Okay okay, thank you so much. And మీ పేరు మేడం?
నా పేరు నాగమణి, మాది పెదపాడు మండలం వసంతవాడ స్కూలు. ఇక్కడ హేలాపురి బాలోత్సవాలకి మా స్కూల్ నుంచి కూడా పిల్లల్ని తీసుకొచ్చాము. ఇక్కడ చాలా బాగా జరుగుతున్నాయి. పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఆనందంగా ఉత్సాహంగా ఒక పండగ వాతావరణంలో పిల్లలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల పిల్లల్లో సృజనాత్మకత ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి. ఇవన్నీ ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you so much.
Thank you so much. మీ యొక్క పిల్లలు ఏ యొక్క ఆటలో పార్టిసిపేట్ చేస్తారు?
మా పిల్లలు కోలాటంలో ఉన్నారు, ఇంకా ఇక్కడ విచిత్ర వేషధారణలో ఉన్నారు, అన్నింటిలో కూడా పార్టిసిపేట్ ఎటు నుంచి తీయమ్మా.
నా పేరు నగేష్ కుమార్ అండి.
ఎందుకంటే పిల్లల్లో ఒక బాలల్లో బాలికల్లో ఒక ఉన్న చదువుతో పాటు వివిధ రంగాల్లో వాళ్ళు ముందుకెళ్ళాలనే ఆలోచన ధోరణితో ఒక హేలాపురి బాలోత్సవం నడిపిస్తున్నారు. మీ పిల్లల కోసం మీ మాటల్లో.
పిల్లలకి ఉన్నటువంటి సామర్థ్యాలని వాళ్ళు వెల్లడి చేసేటువంటి చక్కని కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాల్లో కేవలం చదువు మాత్రమే కాదు, ఇలాంటి కార్యక్రమాల వల్లనే వాళ్ళలో ఉన్న సృజనాత్మక శక్తి, నైపుణ్యాలు అన్నీ కూడా వెల్లడవుతాయి. దీని ద్వారా చదువు ఇంకా బాగా వస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం సంతోషదాయకం. మా పిల్లల్ని కూడా ఇందులో చేర్చడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. Thank you.
Thank you so much. నీ పేరు?
వీక్షిత.
వీక్షిత. ఎందుకంటే చదువుతో పాటు వివిధ రంగాలలో కూడా పిల్లలు ముందుకు సాగాలి అనే కాన్సెప్ట్ హేలాపురి బాలోత్సవం నిర్మించారు. మరి నువ్వు ఇందులో ఏ పార్టిసిపేట్ చేసావు?
Memory test.
Memory test అంటే ఏ విధమైన కాన్సెప్ట్తో?
చదువుతాను.
చదువు కోసం. మరి ఆ యొక్క ప్రిఫరెన్స్ మీ టీచర్స్ ఇచ్చారా? ఖచ్చితంగా గెలుస్తావుగా. Okay, all the best.
Thanks.
And ఇప్పుడు మన మధ్యన ఉన్న హేలాపురి బాలోత్సవ ఆహ్వాన కమిటీ వాళ్ళ దగ్గరికి మన దగ్గర వచ్చేసాము. ఈ యొక్క బాలికలకి బాలలకి చదువుతో పాటు వివిధ రంగాలలో కూడా వాళ్ళు ముందడుగు వేయాలనే ఆలోచనతో ఏర్పాటు చేసిన ఈ యొక్క బాలోత్సవంకి వాళ్ళు ఏ విధంగా ఏర్పాట్లు చేశారు, వాళ్ళకి ఉద్దేశాలు ఏంటని వాళ్ళ మాటలు ఇప్పుడు తెలిసేసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ఆల్బర్ట్ నాగేశ్వరరావు, హేలాపురి బాలోత్సవం కమిటీ అధ్యక్షులుగా ఈ బాధ్యతలు వహిస్తున్నాను. ఇది హేలాపురి బాలోత్సవం 5వ పిల్లల సంబరాలు. ఇది 5వ కార్యక్రమం. 2019 నుంచి ఈ కార్యక్రమాలు ఏలూరులో నిర్వహిస్తున్నాం. ఏలూరు మండలం, ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో నుంచి ఉన్న LKG to 10th class government, private, corporate school పిల్లల్ని ఇక్కడికి ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసి వారికి 4 కేటగిరీలుగా kids, sub juniors, juniors, seniors 4 విభాగాలుగా విభజించి 69 కల్చరల్ అండ్ అకాడమిక్ అంశాల్లో వాళ్ళకి ప్రదర్శనలు ఏర్పాటు చేసి వాళ్ళకి 9 మంది 1000 మంది వరకు కూడా విజేతలను నిర్ణయించి వారికి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో మార్కులు, ర్యాంకులే పరమావధిగా మరి ఇప్పుడు ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో జరుగుతుంది. ఈ పిల్లలు అన్ని రకాలుగా వారిలో దాగి ఉన్నటువంటి సృజనాత్మకం కానీ, కళా నైపుణ్యాలు కానీ, ప్రతిభా పాఠవాలను వెలికి తీయడానికి ఒక వేదికలు అవసరం అని చెప్పేసి అటు పెద్దలు, సమాజంలో ఉండేటువంటి పిల్లల ప్రేమికులు అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. వారందరి కోసం ఒక చోట వీరందరినీ కూడా గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని అలాగే కార్పొరేట్ పిల్లల్ని ఒకచోట చేర్చి ఒకరి నుంచి ఒకరు అంశాలు నేర్చుకునేటట్లుగా ఈ ప్రదర్శనలు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఏలూరు చుట్టుపక్కల 180 స్కూల్స్ నుంచి 10,000 మంది విద్యార్థులు ఈరోజు ఈ 2 రోజులు, ఈ రోజు రేపు జరిగే కార్యక్రమంలో పాల్గొనడానికి రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. 25 క్లాస్ రూముల్లో 11 వేదికల మీద ఈ కార్యక్రమాలు ఇవాళ రేపు జరుగుతున్నాయి. ఇక్కడ అనేక మంది ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి 15 మండలాల నుంచి ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తారు. దీనికి మరి సిద్ధార్థ విద్యా సంస్థల యొక్క యాజమాన్యం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం మా కమిటీకి మరి అవకాశం కల్పించింది. అవకాశం కల్పించినటువంటి మరి ఈ సిద్ధార్థ సంస్థల చైర్మన్ సురేష్ బాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఆర్థిక వనరులు, మానవ వనరులు కావాలి. సుమారు 20 కమిటీలు, అలాగే 150 మంది ఆర్గనైజర్స్, 150 మంది వాలంటీర్స్, 100 మంది జడ్జెస్, 20 కమిటీల ద్వారా సుమారు 600-700 మంది ఇక్కడ మరి నిపుణులైనటువంటి వ్యక్తులు దీంట్లో ఇన్వాల్వ్ అవుతే ఈ కార్యక్రమాలు చేయగలరు. అలాగే ఆర్థిక అంశాల్లో కూడా అనేక మంది దాతలు, అలాగే మానవత మాతృదేవోభవ సంస్థ, ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం, లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్లు, అన్ని సంస్థలు కలిపి పిల్లలు ఒక మంచి నైతిక విలువలు, మానవ విలువలు కలిగి వనరులుగా ఈ సమాజానికి అందాలి, అప్పుడే తర్వాత యొక్క సమాజం బాగుంటుంది అనేటువంటి ఆలోచన, భావజాలం వ్యక్తులు అందరూ కలిసి ఇది ఏలూరులో ఒక పండగగా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకి అతీతంగా ప్రతి సంవత్సరం కూడా పిల్లలతో జరిపే ఒక పండగగా దీన్ని ప్రతి సంవత్సరం చేస్తున్నాం. అందరి సహకారంతో రాబోయే రోజులు ఈ కార్యక్రమాన్ని మరింత మరి మేము విజయవంతంగా చేసి పిల్లలందరిలో మంచి ఉన్నత భావజాలాన్ని ఏర్పాటు చేసి మంచి సమాజం ఏర్పాటు కావడానికి అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ కార్యక్రమాలు ఏర్పాటు. కాబట్టి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మేము చేసే కార్యక్రమాలకి అందరి సహకారం ఇదే రకంగా ఉండాలని కోరుకుంటూ, అదే రకంగా మేము చేసే కార్యక్రమాలని ప్రజలకు తెలియజేయడం కోసం మరి శ్రమిస్తున్నటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.
అందరికీ నమస్కారం. నేటి బాలలే రేపటి పౌరులు. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ప్రైవేటు విద్యా సంస్థలు అందరం కూడా మేము మరి పిల్లల భవిష్యత్తు కోసం అటు కేవలం మాకు ఒక అపవాదు ఉంటుంది, ఏంటంటే కేవలం విద్యకు మాత్రమే వీళ్ళు ప్రాధాన్యత ఇస్తారు అనేటువంటిది. కానీ విద్యతో పాటుగా మరి వాళ్ళని గత 2 రోజుల నుంచి చూసుకున్నట్లయితే కనుక శారీరక దారుఢ్యాన్ని పెంచడం కోసం కూడా వాళ్ళకి స్పోర్ట్స్ మీట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఈ రోజున కల్చరల్ యాక్టివిటీస్ పిల్లలు కూడా వాళ్ళ యొక్క శారీరకంగా ఆటపాటలు అయితే మానసిక ఉల్లాసానికి ఈ కల్చరల్ యాక్టివిటీస్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అయితే ఇటు గవర్నమెంటు, ప్రైవేటు రెండు విద్యా సంస్థలు కూడా మరి రెండు కళ్ళ లాంటివి. ఇటువంటి ఈ విద్యా సంస్థలు ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి మానవత వంటి మంచి సంఘాలన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది, పిల్లల్లో ఉన్నటువంటి హిడెన్ టాలెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో ఉన్నటువంటి లోతైనటువంటి అన్ని కార్యక్రమాల్ని ఇక్కడ వెలికి తీయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మట్టితో బొమ్మలు చేయటం అనేటువంటిది, కళాకారులు అనేవాళ్ళు ఎక్కడి నుంచో రారండి, ఇక్కడి నుంచే పుడతారు అనేటువంటిది విద్యా శైశవ దశలో నుంచే, బాల్య దశ నుంచే వాళ్ళు ఎదగటం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజున చూసుకున్నట్లయితే ఈ రకరకాలైనటువంటి టాలెంట్స్తో ఈ రోజున ఒక వేదిక మీద వాళ్ళు ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది.
ఈ వేదిక మరి సిద్ధార్థ సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఆయన ఇచ్చినటువంటి ఈ వేదిక మీద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజున మా జింగిల్ బెల్ స్కూల్ నుంచి కూడా విద్యార్థులు అన్ని పెర్ఫార్మెన్స్ని అటు వ్యాసరచన కానీ, వక్తృత్వం కానివ్వండి, మట్టితో బొమ్మలు కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, అలాగే విచిత్ర వేషధారణలు కానివ్వండి, మోనో యాక్షన్ కానివ్వండి, గ్రూప్ సాంగ్స్ కానివ్వండి, ఇలా మనం చూసుకుంటే ఎన్నో కార్యక్రమాలను ఈరోజు నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా 5 నుంచి 6 బాలల సంబరాలకి వెళ్తుందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
098.